Very well done. Good fielding. Nice, nice.
ABVP Huzurabad శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతిని పురస్కరించుకొని క్రీడోత్సవాలు, యువజనోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే ప్రతి సంవత్సరం విద్యార్థులకు మానసిక ఉల్లాసాన్ని కల్పించే విధంగా, యువత లోపల ఒక యూనిటీని తీసుకొచ్చే విధంగా ఒక జాతీయ పునర్నిర్మాణం భాగం చేయాలని ఒక ఉద్దేశంతో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థులకు ఒక పోటీ నిర్వహించడం జరుగుతుంది. కేవలం విద్యార్థులు చదువుకే పరిమితం కాకుండా ఒక క్రీడా రంగంలో రాణిస్తూ వారి యొక్క ఫిట్నెస్ కొనసాగించాలని, అదేవిధంగా వాళ్ళ యొక్క ఆరోగ్య దృష్ట్యా కూడా వాళ్ళ యొక్క హెల్త్ను కూడా కాపాడుకోవాలని, అదేవిధంగా ఒక indoor games and outdoor games, cricket, kabaddi, వాలీబాల్తో పాటు చెస్ కాంపిటీషన్ అండ్ క్విజ్, ఇలాంటి రకరకాల గేమ్స్ కండక్ట్ చేస్తూ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విద్యార్థుల లోపల చైతన్యపరుస్తూ ఈ యొక్క విద్యారంగ సమస్యలను ముందు ముందు తీసుకెళ్తూ అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఈరోజు ఆవిర్భవించిందంటే కేవలం ఈరోజు ఈ యొక్క గేమ్స్ను ఆదర్శంగా తీసుకొని, అదేవిధంగా గేమ్స్ ఆడిపిస్తూ ఎంతో మంది విద్యార్థుల లోపల మానసిక ఉల్లాసాన్ని నింపుతున్నటువంటి ABVPలో ఈరోజు గేమ్స్ నిర్వహించడం ఎంతో సంతోషకరం. ఈ సందర్భంగా విద్యార్థులకు కావచ్చు, ఈరోజు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చెప్పేది ఏంటంటే, ఆటలు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. కాబట్టి మనమంతా కూడా ప్రతిరోజు ఈ యొక్క ఆరోగ్యం దృష్ట్యా అందరం రకరకాల ఆట పోటీలలో పాల్గొంటూ మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.